ఆన్ చేశానండి. చూసారు కదా, ఇక్కడ కొన్ని పర్మిషన్లు అడిగిద్ది. మనం ఈ విధంగా మూవ్ అవుతుంది, చూసారు కదండి. దీనికి నేను కింద పెట్టానండి. మిషన్ వచ్చేసి బల్ల మీద పెట్టలేదు, కింద పెట్టుకున్నాను. అంటే నాకు స్పేస్ ఎక్కువగా లేదు, అందువలన నేను కింద పెట్టడం జరిగింది. బల్ల మీద పెట్టుకుంటే కొంచెం హైట్ మీద వర్క్ చేసుకోవచ్చు. పైగా నాకు ఇక్కడ కలెక్షన్ ఇచ్చుకోవడానికి కూడా కిందకి ఉందండి, చక్కగా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి నేను కింద పెట్టుకుని ఈజీగా చేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం ఎలా వర్క్ చేసుకోవాలి ఏంటి అన్నది, నేను ఏమేమి వర్కులు చేశాను అన్నది మీకు చూపిస్తాను. అయితే చూసారు కదండి, అంటే కొన్ని వర్కులు చేసినవి ఇప్పుడు అడిగిద్దండి. మనం ఆల్రెడీ వర్క్ చేసింది కావాలని మనల్ని అడుగుద్ది అనమాట. ఇది మనకి అవసరమైతే ఓకే నొక్కాలి, లేదంటే క్యాన్సిల్ నొక్కోవాలి. ఇందులో వచ్చేసి మనకి కొన్ని ఫ్రేమ్లు ఉంటాయండి. ఫ్రేమ్స్ వచ్చి కొన్ని సైజులు ఉంటాయి. అందులో మనకి బ్లౌజ్ చేయాలంటే మటుకి ఏం ఇదండి అన్నిటికన్నా పెద్దది, అంటే 200 into 360 అని ఉంది కదండి. ఈ ఫ్రేమ్ని మనం ఎంచుకోవాలి. అది బ్లౌజ్ మాత్రమే చేయడానికి పాసిబుల్ అయ్యిద్ది. లేకుంటే మిగతావన్నీ ఫ్రేమ్స్ ఏమి బూటీస్ కానీ చిన్నపిల్లలు కానీ ఏదన్నా చిన్న చిన్న వేయడానికి మాత్రం యూజ్ చేస్తారు. మనకు 4 ఫ్రేమ్స్ ఇస్తారండి.
ఇదిగోనండి, నేను ఫస్ట్ టైం చేసిన బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్ మీద light green and gold colour దారం యూజ్ చేసి చూసారు కదండి, డిజైన్ చేస్తున్నాను. అయితే లైట్ ఫోకస్ కింద కొంచెం ఎల్లోగా కనిపిస్తుంది. మొత్తం టోటల్గా ఇలా ఉంది నెక్ మోడల్. చూసారు కదండి, చాలా బాగుంది కదా. ఫ్రంట్ అండ్ హ్యాండ్స్కి మొత్తం టోటల్గా ఇలా ఉందండి. ఇదిగోండి, స్టిచ్చింగ్ చేశారు బ్లౌజ్ చూసారు కదండి, చాలా బాగుంది. నెక్స్ట్ వర్క్ వచ్చి ఇదండి, చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. బ్లూ కలర్ మీద pink and gold and orange colour 3 colours use చేసి దారాలతో డిజైన్ చేసామండి. చూసారు కదండి, ఇది ఫ్రంట్ పార్ట్ వేస్తుంది. నెక్ స్టిచ్చింగ్ కూడా ఎలా ఉందన్న చూపించాను. ఫస్ట్ దానికి స్టిచ్చింగ్ పెట్టలేదు కదండి, మామూలుగా డిజైన్ పెట్టాను. అందుకని నెక్స్ట్ దానికి ఏ విధంగా పెట్టాను చూడండి, చాలా బాగుంది కదండి. అసలు అయినా బ్లూ కలర్ మీద ఈ 3 కలర్స్ దారాలతో వేస్తే చాలా నిండు అనిపించింది. లుక్ చాలా బాగుంది. టోటల్గా ఈ బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూదురు, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఎంత బాగుందో కదా, ఇలా వచ్చిందనమాట, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ ఫిష్ కట్ లాగా వచ్చిందండి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఇదనమాట. పింక్ మీద బ్లూ అండ్ గోల్డ్ కలరు. ఇది సింపుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. కానీ పింక్ మీద బ్లూ కలర్ దారాలతో డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదండి లుక్ ఎలా ఉందో. ఇది హ్యాండ్స్ పార్ట్ అనమాట. సింపుల్ డిజైన్లో ఇది హ్యాండ్ పార్ట్. అలాగే మనకి టోటల్గా నెక్ ఫ్రంట్ పార్ట్ అలాగే ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇది 2 హ్యాండ్ అనమాట. హ్యాండ్స్ వచ్చి 2. ఇవి చూడండి, front part and back part అండి, చాలా బాగున్నాయి అండి.
నెక్స్ట్ మోడల్ ఇదండి. చాలా బాగున్నాయి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.